అందరికీ నమస్కారం. ఈరోజు ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్లో వర్కర్ల మీద పనిభారం తీవ్రంగా పెరుగుతూ ఉంది రోజు రోజుకి. అదేవిధంగా జవాన్ల మీద కూడా పనిభారం తీవ్రంగా పెరుగుతూ ఉంది. అధికారులు ఫోన్ల ద్వారా మెసేజ్లు ఇచ్చేసి ఆ మెసేజ్ని ఇమీడియట్గా అమలు చేయాలనే పద్ధతిలో ఇవాళ స్పీడ్ స్పీడ్గా వర్కర్ల మీద పనిభారం పెంచుతూ ఉన్నారు. యంత్రాలు కాదు, వాళ్ళు కూడా మనుషులే. కానీ ఇవాళ యంత్రాలలాగా మనుషుల్ని చూసి ఇవాళ పని ఒత్తిడికి తీవ్రంగా గురి చేస్తున్న పరిస్థితి రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది.
అంటే గురి చేసేది ఎవరినండి?
వర్కర్లని అట్లే జవాన్లని.
అంటే సుమారు సుమారు ఎంతమంది ఉంటారు జవాన్లు?
జవాన్లు 60 మంది, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ పద్ధతిలో 44 మంది పనిచేస్తున్నారు జవాన్లుగా.
వర్కర్లు ఎంతమంది?
అట్లే 900 మంది కార్మికులు ఉన్నారు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేసేటువంటి కార్మికులు. ఇవాళ ఈ కార్మికులకి రోజు రోజుకి పనిభారం తీవ్రంగా పెరుగుతూ ఉంది. 8 గంటలు పనిచేయాల్సిన కార్మికులు ఇవాళ 10 గంటలు 12 గంటలు డ్యూటీలో పనిచేయాల్సిన పరిస్థితులు వస్తూ ఉన్నాయి. నిన్నగాక మొన్న వరదలు వచ్చిన పేరుతోటి అర్ధరాత్రి 12ంటికి వెళ్ళి ఆ జవాన్, ఆ ఏరియా జవాన్ని మున్నేరు కాలువ ఎంత పెరిగింది ఏంటనేది గంట గంటకి ఫోటోలు తీసి అప్డేట్ చేయాలని చెప్పేసి భయానికి గురి చేయడం ఫలితంగా ఒక జవాను చనిపోవడం అనేది జరిగింది గుండెపోటుతోటి. అంటే ఈ రకంగా జవాన్ల మీద గంట గంటకి ఒత్తిడికి గురి చేసి కార్మికుల్ని కూడా ఆ ఒత్తిళ్ళకి నెట్టే ప్రయత్నం ఇవాళ పెరుగుతూ ఉంది. ఇవాళ దాని ఫలితంగానే ఇవాళ కార్మికులు అనేక రకంగా మానసికంగా అనేక జబ్బులకు గురి కావాల్సినటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఫ్రెండ్లీగా పని చేయించుకోవాల్సిన అధికారులు ఇలా భయపెట్టి బెదిరించి నువ్వు ఈ పని చేయకపోతే నేను ఇంటికి పంపిస్తాం, లేకపోతే నిన్ను ఆఫ్ చేస్తామనే పద్ధతిలో బెదిరింపులకు పాల్పడుతున్న పరిస్థితులు ఇవాళ ఖమ్మం కార్పొరేషన్లో చూస్తాను. ముఖ్యంగా ఇక్కడ శానిటరీ ఇన్స్పెక్టర్లు కానీ, శానిటరీ సూపర్వైజర్లు కానీ, లేకపోతే ఒక టీమ్గా వీళ్ళందరూ కూడా వర్కర్లని ఒక హింసించే పద్ధతులు ఇవాళ ఖమ్మం కార్పొరేషన్లో పని ఒత్తిడికి గురి చేస్తున్నారు. ఒక ఆదివారం సెలవు ఉండాలి, ఆ సెలవు కోసం కార్మిక సంఘాలు కొట్లాడి తీసుకొచ్చిన సెలవుని ఇవాళ రద్దు చేశారు. ఆదివారం సెలవు ఇవ్వట్లేదు, పండగలకు సెలవు ఇవ్వట్లేదు. పండగ సెలవు ఉంది ఇవాళని చెప్పేసి అడిగితే ఒకరి మీద ఒకరు పోటీలు పెట్టుకుంటున్నారు. శానిటరీ ఇన్స్పెక్టర్ అడిగితే సూపర్వైజర్ అడగంటాడు, సూపర్వైజర్ అడిగితే కమిషనర్ అడగంటాడు, కమిషనర్ అడిగితే నాకు పైనుంచి ఆదేశాలు లేవంటాడు. అంటే ఎన్నడూ లేనటువంటి పద్ధతిలో ఇవాళ ఖమ్మం కార్పొరేషన్లో ఉన్న సెలవులను కూడా ఎత్తేసి బానిసలాగా మార్చిన పరిస్థితులు ఖమ్మం కార్పొరేషన్లో మనం చూస్తా ఉన్నాం. గతంలో ఎన్నడూ ఇట్లాంటి పద్ధతులు లేవు. ఖమ్మం కార్పొరేషన్లో కార్మికుల చైతన్యం ఉంది. హక్కు ఉందంటే హక్కుని పోరాడైనా సాధించుకొని అమలు చేసుకునే సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ మధ్య కాలంలో కార్మికుల్ని బానిసలాగా చేసుకోవడం, కార్మికుల్ని వెట్టి శాఖలోకి నెట్టే ప్రయత్నం చేయటం, ప్రశ్నిస్తే ఆయన ఆఫ్ చేసి ఇంటికి పంపించేటువంటి పద్ధతిలో చేస్తూ ఉన్నారు. జవాన్ల మీద ఒత్తిడి పెరగడం వల్ల జవాన్లు కార్మికులను ఒత్తిడికి గురి చేస్తూ ఉన్నారు. అందుకనే ఇవాళ మేము కార్మికులు జవాన్లు అందరూ కలిసి ఐక్యంగా ఇవాళ ఖమ్మం కార్పొరేషన్లో పనిచేసే అధికారుల మూకుమ్మడి దాడిని ఎదుర్కోవడానికి ఇలా కార్మిక సంఘాలంగా మేము భవిష్యత్తు పోరాటాన్ని రూపొందిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ సమస్యలు, మా హక్కుల్ని మేము కాపాడుకునే దానికోసం, మా సెలవుల్ని మేము అమలు చేసుకునే దానికోసం, 8 గంటల పనిదినాన్ని సక్రమంగా అమలు చేయించుకునే దానికోసం రానున్న రోజుల్లో దశలవారి పోరాటాలు రూపకల్పన ఈరోజు చేయడం అనేది జరిగింది. రేపటి నుంచి మా కార్యక్రమాలు ప్రారంభిస్తాం. ముందు అధికారులకు శాంతియుతంగా రిప్రజెంటేషన్లు చేస్తాం. మేయర్ గారికి చెప్తాము, కమిషనర్ గారికి చెప్తాము. ఒక వారం 15 రోజుల పాటు మేము టైం బాండ్ పెడతాము. ఈ టైంలోగా పరిష్కారం చేయని ఎడల ఖచ్చితంగా కార్మికులందరూ కూడా విధులు బహిష్కరించి ఇదే గేటు ముందు కార్మికులందరూ కూడా బైఠాయించి మా హక్కులు మేము కాపాడుకునే దానికోసం కార్యాచరణ రూపొందించబోతా ఉన్నాం. దీంట్లో కార్మికులందరూ కూడా.